ఈనాటి ధ్యానం కొరకు రెండవ సమూయేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకున్న భాగాన్ని ఒక వచనం మీరు, ఒక వచనం నేను కలిసి చదువుకుందాం. దావీదు అనుచరులలో బలాఢ్యులెవరనగా యోషే బెసెబెతను ముఖ్యుడగు తెకోన్మీయుడు. అతడు ఒక యుద్ధములో ఎనిమిది వందల మందిని హతం చేసెను.
ఇతని తరువాత అహోహీయుడైన దోదో కుమారుడైన ఎలియాజరు, ఇతడు దావీదు ముగ్గురు యుద్ధమునకు కూడి వచ్చిన ఫిలిష్తీయుల ఇశ్రాయేలీయులను
చెయ్యి తిమిరిగొని కత్తి దాన్ని కంటుకొని పో వరకు ఫిలిష్తీయులను హతము చేయుచు వచ్చెను. ఆ దినమున యెహోవా ఇశ్రాయేలీయులకు గొప్ప రక్షణ కలుగు చేసెను. దోపుడు సొమ్ము పట్టుకొనుటకు మాత్రం జనులు అతని వెనుక వచ్చిరి.
ఇతని తరువాత వారెవరనగా హరారీయుడైన ఆగే కుమారుడైన షమ్మా. ఫిలిష్తీయులు అలసందుల చేను గుంపుకూడగా జనులు ఫిలిష్తీయుల ఎదుట నిలవలేక పారిపోయిరి.
పన్నెండవ వచనం అందరు కలిసి చదువుకుందాం. అప్పుడు ఇతడు ఆ సేను మధ్యన నిలిచి ఫిలిష్తీయులు రాగా
అతడు ఆ సేని ఫిలిష్తీయులు మీదికి రాకుండా వారిని వెళ్ళగొట్టి
వారిని హతము చేయుట వలన యెహోవా ఇశ్రాయేలీలకు గొప్ప రక్షణ కలుగు చేసెను.
యెహోవా
ఈరోజు నేను మీ ఎదుట ఏ వర్తమానం ఉంచాలని ప్రభుని అడిగినప్పుడు, దావీదు బలాఢ్యులలో ఒకడు, దావీదు బలాఢ్యులలో ఒక వ్యక్తిని మీ ముందుకు తీసుకొని రావాలని నేను ఆశపడుతున్నాను. ఎక్కు తగ్గించు.
దావీదు గురించి మనందరికీ తెలుసు. దావీదును గూర్చి అబీగయీలు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, నువ్వు యెహోవా యుద్ధములను చేయువాడవు, నీవు యెహోవా యుద్ధములను చేయువాడవు. దావీదును గూర్చి అబీగయీలు ఇచ్చిన సాక్ష్యం అది. నిజమే, దావీదు దేవుని యుద్ధములను చేయువాడు, దేవుని యుద్ధములను చేయువాడు. ఆ దేవుని యుద్ధములు చేయువాడైన దావీదు సేనలో ఎంతోమంది సైన్యం ఉన్నారు, ఎంతోమంది పరాక్రమశాలులు ఉన్నారు. వారందరిలో, దావీదు అనుచరులందరిలో బలాఢ్యులుగా పేరు పొందిన వారు ముగ్గురున్నారు. చాలా జాగ్రత్తగా వినండి. దావీదు సైన్యంలో దేవుని యుద్ధములు చేయువాడైన దావీదు సైన్యంలో లక్షల మంది సైన్యం ఉన్నారు. ఆ లక్షల మంది సైన్యంలో పేరు మోసిన పరాక్రమవంతులున్నారు. ఆ పరాక్రమవంతులందరిలో బలాఢ్యులు అని పేరు పొందిన ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురులో ఒకడు యోషి, మరొకడు ఎలియాజరు, మరొకడు షమ్మా. ఈ ముగ్గురులో ఒక వ్యక్తిని రాత్రి నేను మీ ముందుకు తీసుకుని వస్తున్నా. అతని పేరు షమ్మా అనండి, షమ్మా. ఈ షమ్మాను గూర్చి నేను మీతో చెప్పే ముందు, దావీదు సైన్యంలో లక్షల మంది సైనికులున్న వారిలో పేరు పొందిన పరాక్రమవంతులు ముప్పై మంది ఉన్నారు. ఆ ముప్పై మందిలో బలాఢ్యులైన వారు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు.
లక్షల మంది సైన్యంలో ఆయుధములను ధరించి యుద్ధములను చేసేవారు లక్షల మంది సైన్యం ఉన్నారు. లక్షల మందిలో పరాక్రమవంతులుగా పేరు పొందిన వారు ముప్పై మంది ఉన్నారు. ముగ్గురులో ఈ ముప్పై మందిలో కూడా బలాఢ్యులు ఎవరు? ముగ్గురు. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, జీవము గల దేవుని సంఘంలో కూడా, జీవము గల దేవుని సంఘం అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిలువ రక్తము చేత స్థాపించబడిన దేవుని రాజ్యమే. ఇప్పుడు మనము దేవుని రాజ్యం అనేది సంఘంలో ఉన్నాం. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిలువ మరణముల ద్వారా, తన శిలువ మరణ పునరుద్ధానముల ద్వారా స్థాపించిన దేవుని సంఘమనేడు దేవుని రాజ్యములో మనం ఉన్నాం. సంఘమనేడు దేవుని రాజ్యానికి వ్యతిరేకమైన రాజ్యం మరొకటి ఉంది, అదే సాతాను రాజ్యం. ఈ భూమి మీద ప్రభువైన యేసుక్రీస్తు రాజ్యమనేడు సంఘమునకును లోకాధికారిగా సెలామనైపోతున్న సాతానుగాడి రాజ్యమునకు ఈ రెండిటి మధ్య ఎప్పుడూ యుద్ధమే జరుగుతుంది, పోరాటమే జరుగుతుంది. ఇప్పుడు మనము జీవము గల దేవుని సంఘమనేడు దేవుని రాజ్యములో మనం ఉన్నాం. అంటే ప్రభువైన యేసుక్రీస్తు తన శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా స్థాపించిన సంఘమే దేవుని రాజ్యం. ఆ రాజ్యంలో ఉన్నాం మనం, దేవుని రాజ్యంలో ఉన్నాం. ఇందుకు వ్యతిరేకంగా పనిచేస్తున్న రాజ్యం ఒకటి లోకంలో ఉంది, అదే సైతాను రాజ్యం. ఈ లోకమంతటి మీద సాతాను అధికారిగా ఉన్నాడు. దేవుని రాజ్యమనేడు సంఘము మీద క్రీస్తు రాజై ఉన్నాడు. చెప్పండి హల్లెలూయా. ఇప్పుడు సంఘమనేడి రాజ్యమునకు రాజు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. లోకమనేడి రాజ్యానికి అధికారి ఎవడు? సాతాను. ఇప్పుడు లోకమనేడి రాజ్యానికి అధికారి లోకాధికారి అయిన సాతాను అని బైబిల్ చెప్తుంది. జీవము గల దేవుని సంఘములో ఉన్న ప్రతి ఒక్కరిని పాలిస్తున్న రాజెవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు దేవుని రాజ్యం అనే సంఘంలో ఉన్న మనకు లోకాధికారిగా సెలమనవుతున్న సాతాను సామ్రాజ్యానికి, ఈ లోకానికి మనకు మధ్య ఎప్పుడు వైరం ఉంటుంది. ఈ వైరంలో జీవము గల దేవుని సంఘమనేడు రాజ్యములో నీవు నేనున్నాం.
పౌలపొస్తుడు అంటాడు, ఈ ఆధ్యాత్మిక జీవితం అనేది ఒక పోరాటం. రక్షింపబడిన నాటి నుండి కూడా, ప్రభువైన యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించబడిన నాటి నుండి కూడా మన జీవితం ముగించే వరకు సాతానుతోనూ, వాయుమండల సంబంధమైన దురాత్మలతోనూ, లోక నాదులతోనూ, పాపముతోనూ, మన శరీరం మన మీద వ్యతిరేకంగా రేగుతున్న ఇచ్చలతోనూ మనం పోరాడవలసిన వారమై ఉన్నాం. ఈ ఆధ్యాత్మిక పోరాటం అనే యుద్ధరంగంలో మనమంతా ఉన్నాం. ఇప్పుడు దావీదు రాజ్యంలో లక్షల మంది సైనికులు ఉన్నారు. కానీ ఆ లక్షల మంది సైనికుల్లో పరాక్రమవంతులుగా పేరు పొందిన వారు ముప్పై మంది ఉన్నారు. లక్షల మంది సైన్యం ఉన్న పరాక్రమవంతులు ముప్పై మంది. ఆ ముప్పై మందిలో కూడా పేరు మోసిన బలాఢ్యులు ముగ్గురే. ఇప్పుడు మనమంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తు రాజ్యములో ఉండి దేవుని రాజ్యము భూమి ఎంత వ్యాపించాలని, సార్వత్రిక దేవుని సంఘమనేడు రాజ్యము భూదిగంతముల వరకు స్థాపించబడాలని, అందులో ప్రతి ఒక్క వ్యక్తి ఆ జీవము గల దేవుని రాజ్యములోనికి రావాలని, సంఘమనేడు దేవుని రాజ్యములో ఉండి ప్రభువైన యేసుక్రీస్తు అనే రాజ్య పరిపాలనలో ఉండి ఈ లోకమును లోకాధికారిని అంతమొందిస్తూ లోక ఇచ్చలను విడిచిపెట్టి జనులందరూ కూడా జీవము గల దేవుని రాజ్యములోనికి వచ్చినట్లు మనం పోరాడుతున్నాం. ఈ పోరాటములో రక్షింపబడిన వారందరూ సైనికులే. రక్షింపబడి నూతన జన్మను పొందిన వారందరూ సైనికులే. మరి వారందరూ లక్షల మంది సైనికులు ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించిన వారు భూమి మీద లక్షల మంది ఉన్నారు. మూడు వందల యాభై కోట్ల మంది జనాభా ఉన్నారు. ప్రపంచమంతా ఉన్నది ఏడు వందల ఏడు వందల కోట్ల మంది. కానీ మూడు వందల యాభై కోట్ల మంది పైగా ప్రభువైన యేసుక్రీస్తుని వెంబడిస్తున్నారు. దావీదు రాజ్యము ఏ విధంగా పెద్దదో సంఘమనేడు రాజ్యం కూడా పెద్దదే. ఈ రాజ్యములో ఉన్న సైనికుల సంఖ్య కూడా పెద్దదే. కానీ అందులో దేవుని యుద్ధములు చేయటంలో పరాక్రమవంతులు ఎంతమంది ఉన్నారు? ముప్పై మంది. ముప్పై మంది. సంఘంలో లక్షల మంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు. భూమి అంతట ఉన్న దేవుని సంఘం అనే రాజ్యములో కోట్ల మంది ఉన్నారు. కోట్ల మందిలో వడపోస్తే వచ్చిన సంఖ్య ఎంత? ముప్పై మంది.
మళ్ళీ ఇందులో కూడా బలాఢ్యులు ముగ్గురు. నేను మీతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? జీవం గల దేవుని సంఘం అనే రాజ్యంలో ఉన్న ఒక గుంపు ఉంది. నువ్వు గుంపులో ఉన్న వ్యక్తివా? గుంపులో నుండి విభాగించబడి రే దేవుని యుద్ధంలో చేటులో, ప్రార్థన పోరాటాల్లో, విశ్వాస పోరాటాల్లో ఈ గుంపు అంతటిలో మా సంఘంలో ముప్పై మంది ఉన్నారా ప్రార్థన చేసేవారు. మూడు వందల మంది సంఘం, కానీ ముప్పై మంది మాత్రం బలాఢ్యులరా, పరాక్రమంతులరా. లోకంతో రాజీ పడరు, పాపంతో రాజీ పడరు, లోకంతో కలగలుపుకు పోరు, ఒక ప్రత్యేక విధానంలో ఉంటారురా. రేపు మూడు వందల మంది సంఘం ఎంత, ముప్పై మంది ఎంత? గుంపు ఒకటి ఉంది, మూడు వేల గుంపు ఉంది, కానీ ముప్పై మంది పరాక్రమవంతులు ఉన్నారు. సంఘములో ఉన్న గుంపులో ఉన్నావా నువ్వు? మూడు వందల మందో, ఐదు వందల మందో, వెయ్యి మందో, మూడు వేల మందో, ముప్పై వేల మందిలో ఉన్నావా సంఘంలో? లేదా దేవుని యుద్ధములు చేయుటలో పరాక్రమంత పరాక్రమవంతుడు అని పేరు పొందిన వారిలో ఉన్నావా? దేవునికి స్తోత్రం చెప్పండి.